హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ అయితే చూడండి ఏంటి అని అనుకుంటున్నారా? మేమందరం కలిసి తలా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటూ దద్దోజనం చేయాలనుకుంటున్నామండి. చూడండి ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఒకళ్ళైతే క్యారెట్, ఒకళ్ళు పచ్చిమిర్చి, ఒకళ్ళు దానిమ్మ విత్తనాలు, ఒకళ్ళేమో యాపిల్, అవన్నీ ఒక పక్క చేస్తుంటే ఒక పక్కేమో అన్నము పెరుగు కలిపి ఒకసారి అన్నం బాగా కలుపుకొని తర్వాత సరిపడా సరిపడా పెరుగు వేసుకుంటూ కలుపుతున్నాము. చూడండి ఇలా చేసుకుంటే ఎంత సరదాగా ఉంటుందండి. చూడండి సరిపడా మొత్తం ఒకేసారి కాకుండా సరి చూ చేసేద్దాము అని. ఈలోపు అయితే మళ్ళీ ఇంకొంచెం పెరుగు పట్టింది, ఇంకా కొంచెం కూడా వేసేసుకుంటున్నాము. చూడండి ఇప్పుడు ఇంకా సరిపోయింది పెరుగు అని. దానికి సరిపడా చెప్పాను కదా క్యారెట్ అన్నీ. క్యారెట్ నేనైతే క్యారెట్ తురిమానండి, కొంచెం అల్లము, ఇవన్నీ తురుముకున్న తర్వాత మేము అనుకుంది ఏంటంటే, మేము కాదండి మా లక్ష్మక్క అనుకుంది ఏంటంటే జై గణేష్ అని రాద్దాం అనుకుంది. సరే కదా అని జై గణేష్ క్యారెట్ రా క్యారెట్తో జై అని రాసాము. గణేష్ అని దానిమ్మ విత్తనాలతో రాద్దాము అనుకున్నాము. కొత్తిమీర పైనుంచి చూడండి చెట్ల చుట్టూ గార్నిష్ చేసుకుంటూ వస్తున్నారు ఒకళ్ళు. ఈలోపు మా అర్చన వదిన వచ్చేసి ఇది మొత్తం క్యాన్సిల్ చేసేసి తాలింపు కరెక్ట్గా ఉంది ఇప్పుడు అనేది వేసేసింది అనమాట. ఇప్పుడు ఇంకా దానిమ్మ విత్తనాలు మొత్తం అవన్నీ చూడండి ఎలా ఉంది, ఎంత చక్కగా ఉంది కదండి. ఇప్పుడు ఫైనల్ టచ్గా మొత్తం అన్నీ ఒకేసారి వేసేసుకొని తాలింపులో మనం తాలింపు దినుసులు ఎలా వేసుకుంటామో అలా తర్వాత అయితే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకున్నాము. ఇవేంటి అంటే యాపిల్ ముందే తరుక్కున్నామండి, అది కొంచెం నల్లబడకుండా నీళ్ళలో వేసేసుకున్నాము అంతే. చూడండి అందరం కలిసి చేసుకున్న మా ఈ దద్దోజనం ఎలా ఉందో.